చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అండి తెలుగులో కవులు రచనలు, ప్రముఖ కవులు వారి యొక్క రచనలు. సో ఈ ఒక్క వీడియో చూస్తే చాలు మనకి టెట్కి సంబంధించి, అలాగే ఎవరైతే Dsc రాస్తున్నారో వాళ్ళకి సంబంధించి, తెలుగు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి ఇందులో ఈ వీడియో చూస్తే చాలు, మళ్ళీ ఇంకొకటి చూడక్కర్లేదు. ఎందుకంటే అందరి కవులు కూడా ఇందులోనే నేను బిట్స్ ఎనాలిసిస్ చేసి పెట్టాను. సో ఒక్కసారి చూడండి, మీకు అర్థమవుతుంది. సో మన వీడియోలోకి వెళ్దాము. ఇప్పటిదాకా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు, అలాగే లైక్ చేస్తున్న వాళ్ళు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మొత్తం ఇందులో ఒక మినిమం మనకి ఒక 60 బిట్స్ దాకా ఉంటాయండి. అందరి కవుల గురించి అయితే 6th నుంచి 10th class వరకు ఉన్నటువంటికి సంబంధించి మా తెలుగులో కవుల గురించి అయితే ఇందులో ఉందండి, ఒకసారి చూడండి.
అయితే ఎర్రన్నకి గల బిరుదు ఏమిటి అని చెప్పి ఇచ్చారు. ఎర్రన్న కవి యొక్క బిరుదు ఏంటి అంటే ప్రబంధ పరమేశ్వరుడు, అలాగే శంభుదాసుడు. శంభుదాసుడు అలాగే ప్రబంధ పరమేశ్వరుడు, ఈ రెండు కూడా ఎర్రన్నకి గల బిరుదు అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, భారతానికి వరిశిష్ట గ్రంథం ఏది అని చెప్పి ఇచ్చారు. సో హరివంశం. భారతానికి పరిశిష్ట గ్రంథం ఏంటి అంటే హరివంశం అండి. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే ఎర్రన్న ఏ కాలానికి చెందినవాడు? ఎర్రన్న ఏ కాలానికి చెందినవాడు అంటే 14వ శతాబ్దానికి చెందినవాడు. బిట్ ఏంటి అంటే పోతన. పోతనకి సంబంధించిందండి. పోతన ఏ ప్రాంతానికి చెందినవాడు? పోతన వరంగల్ ప్రాంతానికి చెందినవాడు, గుర్తుపెట్టుకోండి. పోతన వరంగల్ ప్రాంతానికి చెందినవాడు. నెక్స్ట్ బిట్, పోతన ఏ కాలానికి చెందినవాడు అంటే 15వ శతాబ్దానికి చెందినవాడు. ఇందాక ఎర్రన్న ఏ కాలానికి చెందినవాడు అని చెప్పానండి. దాని తర్వాత మనకి ఇక్కడ పోతన వచ్చాడు. పోతన వచ్చేసరికి 15వ శతాబ్దం, ఎర్రన్న వచ్చేసరికి 14వ శతాబ్దం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పోతనకి గల బిరుదు ఏంటి అంటే సహజ పండితుడు. పోతనకి గల బిరుదు ఏంటి అంటే సహజ పండితుడు. నెక్స్ట్ బిట్, పోతన ప్రముఖ రచనలు ఏవి అని చెప్పి ఇచ్చారు. పోతన ప్రముఖ రచనలు వచ్చేసరికి భోగిని దండకం, భాగవతం. పోతన భాగవతం మనం వింటూ ఉంటాం కదా. సో పోతన భాగవతం ఒకటి, భోగిని దండకం ఒకటి పోతన యొక్క ప్రముఖ రచనలు. కవి ఎవరు అంటే శ్రీనాథుడు. శ్రీనాథుడికి సంబంధించి శ్రీనాథుడు ఎవరి ఆస్థాన కవి అని చెప్పి ఇచ్చారు. పెద్ద కోమటి వేమారెడ్డి వీరి యొక్క ఆస్థాన కవి. నెక్స్ట్ శ్రీనాథుడి యొక్క రచనలు ఏవి అంటే ప్రముఖ రచనలు ఏవి అని ఇచ్చారు. శివరాత్రి మహత్యం, పండితారాధ్య చరిత్ర, తర్వాత మారుతాటి చరిత్ర. మొట్టమొదటి చండో లక్షణం కలిగినటువంటి గ్రంథం ఏది అని చెప్పి ఇచ్చారు. సో అది వచ్చేసరికి కవి జానశ్రీయం. కవి జానశ్రీయం అనేది ఈ లక్షణాన్ని కలిగి ఉంది. నెక్స్ట్ బిట్, శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో కనకాభిషేక గౌరవాన్ని పొందాడు? శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో? ప్రౌఢదేవరాయలి ఆస్థానంలో. ప్రౌఢదేవరాయల ఆస్థానంలో కనకాభిషేక గౌరవాన్ని పొందాడు. దానికి సంబంధించి రిలేటెడ్ బిట్ అండి. ప్రౌఢదేవరాయల ఆస్థానంలో ఎవరిని ఓడించాడు శ్రీనాథుడు అని చెప్పి ఇచ్చారు. సో డిండిమ భట్టు. డిండిమ భట్టు అనేటువంటి కవిని ఓడించడం వల్ల శ్రీనాథుడికి కనకాభిషేక గౌరవం అనేది జరిగింది.
శ్రీనాథ కవి మొట్టమొదటి వీధి నాటకం ఏది అని చెప్పి ఇచ్చారు. సో శ్రీనాథ కవి మొట్టమొదటి నాటకం వచ్చేసరికి క్రీడాభిరామం. నెక్స్ట్ బిట్టు, శ్రీనాథుడు హరివిలాస కావ్యాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు? శ్రీనాథుడు తన యొక్క హరివిలాస కావ్యాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు అంటే అనుచిత అప్పయ్య శెట్టి గారికి, అనుచిత అప్పయ్య శెట్టి గారికి అంకితం ఇచ్చారు. నెక్స్ట్ శ్రీనాథుని పద్యాల్లో విశిష్టమైనది ఏది అంటే సీస పద్యాలు. శ్రీనాథుని పద్యాల్లో విశిష్టమైన పద్యాలు ఏంటి అంటే సీస పద్యాలు ఇస్తాడండి. నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథ రచయిత ఎవరు? నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథ రచయిత బద్దెన. ఇప్పటిదాకా ఎర్రన్న కవి చెప్పాను, అలాగే పోతన కవి చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ బద్దెన కవి. శ్రీనాథుడి కవిది అయిపోయింది, ఇప్పుడు బద్దెన కవి. నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథ రచయిత ఎవరు అంటే బద్దెన కవి. నెక్స్ట్ బిట్టు, కేయూర బాహుచరిత్ర గ్రంథ రచయిత ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి మంచెన. మంచెన కవి కేయూర బాహుచరిత్ర అనే గ్రంథం రచించాడండి. నెక్స్ట్ కేయూర బాహుచరిత్రకి ఆధార గ్రంథం ఏది అని చెప్పి ఇస్తే అది విద్ద సాలభంజిక. గుర్తుపెట్టుకోండి, కేయూర బాహుచరిత్రకి ఆధార గ్రంథం విద్ద సాలభంజిక. నెక్స్ట్ బిట్టు, మంచెన ఏ శతాబ్దానికి చెందినటువంటి వాడు? 14వ శతాబ్దానికి చెందినవాడండి మంచెన కవి. నెక్స్ట్ బద్దెన ఏ కాలానికి చెందినవాడు అంటే 13వ శతాబ్దం. బద్దెన ఏ కాలానికి చెందినవాడు అంటే 13వ శతాబ్దం. మంచెన ఏ కాలానికి చెందినవాడు అంటే 14వ శతాబ్దం. నెక్స్ట్ సుమతి శతకానికి కర్త ఎవరు అని చెప్పి ఇచ్చారు. సుమతి శతక కర్త ఎవరు అంటే బద్దెన. వేమన, బద్దెన ఇలా ఇస్తారండి. సో సుమతి శతక కర్త ఎవరు అంటే బద్దెన అని గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఇంపార్టెంట్ బిట్ అండి. రంగనాథ రామాయణం ఏ కావ్యము అని చెప్పి ఇచ్చారు. రంగనాథ రామాయణం వచ్చేసరికి ఒక ద్విపద కావ్యం అది. నెక్స్ట్ తిక్కన్న ఏ కాలానికి చెందినవాడు? తిక్కన్న 12వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. నెక్స్ట్ తిక్కన్న బిరుదు ఏమిటి అంటే ఉభయ కవి మిత్రుడు, కవి బ్రహ్మ. తిక్కన్న బిరుదులు ఏంటి అంటే ఉభయ కవి మిత్రుడు, నెక్స్ట్ కవి బ్రహ్మ. తిక్కన్న, నన్నయ్య, ఎర్రన్న వీళ్ళ ముగ్గురు కూడా తెలుసు కదా. సో అవ్వద్దు, నేను అందరి కాలాలు ఎవరు ఏ కాలానికి చెందినవారు అని ఇచ్చాను. ఒకసారి కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి, పేర్లన్నీ ఒకేలా ఉంటాయి కదా, నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న ఇలా, అందుకని మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని చెప్తున్నాను. ఒకసారి ఇందులోనే ఉంటాయి కాలాలు, చూడండి రిపీటెడ్గా. బిట్టు, తిక్కన్న ఎవరి ఆస్థాన కవి? తిక్కన్న మనుమసిద్ధి ఆస్థాన కవి. మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి ఎవరు అంటే తిక్కన్న, గుర్తుపెట్టుకోండి. తిక్కన్న భారతంలో ఎన్ని పర్వాలు రచించాడు అని చెప్పి ఇచ్చారు. తిక్కన్న భారతంలో 15 పర్వాలు రచించాడు. నెక్స్ట్ తిక్కన్న మనుమసిద్ధికి అంకితం ఇచ్చినటువంటి రచన ఏది? మనుమసిద్ధికి అంకితం ఇచ్చినటువంటి రచన నిర్వచనోత్తరమైనటువంటి రామాయణం. బిట్టు, కవిత్వంలో తెలుగు పదాలను ఎక్కువగా వాడినటువంటి కవి ఎవరు అని చెప్పి ఇచ్చారండి. సో ఆన్సర్ వచ్చేసరికి తిక్కన్న. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే తెలుగులో వచ్చిన రామాయణాల్లో మొట్టమొదటి రామాయణం ఏంటి అంటే రంగనాథ రామాయణం. నెక్స్ట్ బిట్, రంగనాథ రామాయణం రచించింది ఎవరు అంటే గోన బుద్ధారెడ్డి. గుర్తుపెట్టుకోండి, గోన బుద్ధారెడ్డి.
గోనబుద్ధారెడ్డి ఏ కాలానికి చెందినటువంటి వాడు? గోనబుద్ధారెడ్డి అనేటువంటి కవి 13వ శతాబ్దానికి చెందినటువంటి కవి. అలాగే పాల్కురికి సోమనాథుడు, నెక్స్ట్ కవి పాల్కురికి సోమనాథుడు మోస్ట్ ఇంపార్టెంట్. పాల్కురికి సోమనాథుడు ఏ భాషల్లో పండితులు అని చెప్పి ఇచ్చారు. సో కన్నడ భాషలో. బిట్ పాల్కురికి సోమనాథుడు ఏ కాలానికి చెందినవాడు? 13వ శతాబ్దానికి చెందినవాడు, గుర్తుపెట్టుకోండి. 13వ శతాబ్దం పాల్కురికి సోమనాథుడు. నెక్స్ట్ బిట్, శతక లక్షణాలు ఉన్నటువంటి తొలి తెలుగు శతకం. శతక లక్షణాలు ఉన్న తొలి తెలుగు శతకం ఏంటి అంటే వృషాధిప శతకం. నెక్స్ట్ బిట్, పాల్కురికి సోమనాథుని యొక్క రచనలు, ఫేమస్ రచనలు ఏంటి అంటే పండితారాధ్య చరిత్ర, అలాగే అనుభవసారం, బసవ పురాణం. ఈ మూడు పాల్కురికి సోమనాథుడి యొక్క ప్రముఖ రచనలు. ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణాన్ని రాసినటువంటి వారు ఎవరు? నన్నయ్య. ఆన్సర్ వచ్చేసరికి నన్నయ్య కవి. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, నన్నయ్యకి గల బిరుదు ఏంటి అంటే ఆది కవి. నన్నయ్య ఏ కాలానికి చెందినవాడు అంటే 11వ శతాబ్దానికి చెందినవాడు. నన్నయ్యకి భారత రచనలలో సహాయపడిన కవి ఎవరు అంటే నారాయణ భట్టు. నెక్స్ట్ బిట్ అనేది ఇంపార్టెంట్ అండి. ఈ పట్టణ విశిష్టత ఏ గ్రంథం నుంచి గ్రహించారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి భీమఖండం. నెక్స్ట్ నన్నయ్యకి గల మరొక బిరుదు ఏంటి అంటే శబ్ద శాసనుడు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే నన్నయ్యకి భారత రచనలో సహాయపడిన వారు ఎవరు అంటే రిపీట్ అయిందండి, నారాయణ భట్టు, గుర్తుపెట్టుకోండి.
వీడియోలోకి వెళ్తే తెలంగాణ పల్లె పాటలు పిల్ల పాటలు అనేటువంటి గ్రంథానికి రచయిత ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి బిరుదురాజు రామరాజు. తెలంగాణ పల్లె పాటలు అలాగే పిల్లపాటలు గ్రంథ రచయిత ఎవరు అంటే బిరుదురాజు రామరాజు అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సాగర సంగీతం వృషభ పురాణం రచించింది. సాగర సంగీతం వృషభ పురాణం రచించిన వారు ఎవరు అని చెప్పి ఇచ్చారు. So Pelavaram Jagannathacharya. Next bit, Potlapalli Ramarao రచించిన మహత్కాంక్ష రచనలు ఏ ప్రక్రియ అని చెప్పి ఇచ్చారు. సో మహత్కాంక్ష అనేటువంటి రచన ఏ ప్రక్రియ అంటే ఖండికలు అని చెప్పి చెప్పారండి. పోట్లపల్లి రామారావు గారు రచించారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్, రత్నమాల ఖండకావ్యం అనేటువంటి గ్రంథాన్ని రచించింది ఎవరు? రత్నమాల ఖండకావ్యం గ్రంథం రచించింది సిరిసినగల్ కృష్ణమాచార్యులు. సిరిసినగల్ కృష్ణమాచార్యులు గారు ఈ గ్రంథాన్ని రచించారు. నెక్స్ట్ బిట్, దేవులపల్లి రామానుజారావు గారి ప్రముఖ రచనలు ఏవి? దేవులపల్లి రామానుజరావు గారి ప్రముఖ రచనలు నవనీతం, వేగుచుక్కలు, అలాగే తెలుగు జాతీయ ఉద్యమాలు, 50 సంవత్సరాల జ్ఞాపకాలు. ఇవి ఫేమస్ రచనలు అండి. నెక్స్ట్ ఆధునిక భాషల గురించి గిడుగు రామ్మూర్తి గారు రాసినటువంటి గ్రంథం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆధునిక భాషల గురించి గిడుగు రామ్మూర్తి గారు రాసిన గ్రంథం మెమొరాండం ఆన్ మోడర్న్ తెలుగు, గుర్తుపెట్టుకోండి. మెమొరాండం ఆన్ మోడర్న్ తెలుగు ఇచ్చారు, గిడుగు రామ్మూర్తి గారు రచించారు. దేని గురించి? ఆధునిక భాషల గురించి. నెక్స్ట్ బిట్టు, నాగాబు అనేది మొదటి తెలుగు శాసనము అని పరిశోధించిన వారు ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు నాగాబు అనేది మొదటి తెలుగు శాసనము అనేది పరిశోధించారు. నెక్స్ట్ వ్యవహారిక భాషా ఉద్యమానికి ప్రేరణ ఇచ్చినటువంటి వారు ఎవరు? వ్యవహారిక భాషకు ప్రేరణ ఇచ్చింది జేఏ ఎయిట్స్. నెక్స్ట్ బిట్, భాషను పత్రికల్లో ప్రవేశపెట్టింది ఎవరు? సో వ్యవహారిక భాషను పత్రికల్లో ప్రవేశపెట్టింది తాపీ ధర్మారావు గారు, గుర్తుపెట్టుకొని తాపీ ధర్మారావు గారు.
విధిలేక వైద్యుడు ఎవరి రచన అని చెప్పి ఇచ్చారు. వేదం వెంకట్రామయ్య గారి రచన. నెక్స్ట్ బిట్, వ్యవహారిక భాషా ఉద్యమం ప్రారంభమైనటువంటి సంవత్సరం 1910 సంవత్సరం. వ్యవహారిక భాష ప్రారంభమైన సంవత్సరం 1910. నెక్స్ట్ బిట్, గ్రీకు పురాణ కథలు ఎవరు రచించారు? గ్రీకు పురాణ కథలు రచించింది శెట్టి లక్ష్మీ నరసింహ పంతులు. గుర్తుపెట్టుకోండి, శెట్టి లక్ష్మీ నరసింహ పంతులు. ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూస్తున్న వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి.
నాకు తెలిసినంత వరకు నేను కవులను అందరినీ మెన్షన్ చేశాను అనుకుంటున్నాను. ఇంకెవరైనా ఉన్నారేమో నాకైతే రిమైండ్ చేయండి, చూస్తాను. ఎందుకంటే నేను చదువుతూ పంపించిందేనండి ఇది, చూడండి.